టీచర్ అంటే ఆల్ రౌండర్ కాబట్టి అన్ని విషయాల్లో మనం వేరే వాళ్ళకి మార్గదర్శకంగా ఉండాలి. అన్ని విషయాల్లో లేకపోయినా కనీసం ఒకటైనా ఏదో ఒకటి. ఆ టీచర్ అనగానే సమయపాలన పాటిస్తారు, ఈ టీచర్ లెక్కలు బాగా చెప్తారు, ఈ టీచర్ హిందీ బాగా చెప్తారు, ఆ టీచర్ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. అందుకోసం ఏ టీచర్కి ఆ టీచరు వాళ్ళకు ఉన్న సహజ సిద్ధమైన విలువని పిల్లలకి నేర్పించాలని, సమాజంలో ఎలా ఉపయోగపడతాం అనే ఆలోచనని పిల్లల్లో పెంపొందిస్తారని, చదువు అంటే పుస్తకంలో ఉండేది చెప్పటం రాయటం మాత్రమే కాదు. ఏ విధంగా అయితే టీచర్ ఆల్రౌండర్ అన్నామో పిల్లల్ని కూడా మనం ఆల్రౌండర్గా తయారు చేయాలి. కేవలం పరీక్షలు పెట్టి మార్కులు వచ్చినంత మాత్రాన్నే అది చదువు కాదు. ఏదో ఒకటి వృత్తితో పాటు ప్రవృత్తి, వృత్తి కంటే కూడా ఒక్కొక్కసారి ప్రవృత్తి చాలా ఆనందాన్ని ఇస్తుంది మనకు. అందుకోసమని చదువుతో పాటు పిల్లవాడికి ఒక ఆట కావచ్చు, ఒక ఆర్ట్ కావచ్చు, ఒక డ్యాన్స్ కావచ్చు, చాలా ఉన్నాయి. ఏదో ఒకటి నేర్పిస్తే చదువు కంటే కూడా దాంట్లో గైమైన పిల్లలు చాలామంది ఉన్నారు. అందుకోసం మన అందరి ఆలోచనలు ఉన్నతంగా ఉంచుకుంటూ మన పిల్లల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తారని. ఇది ఒకరోజు పని కాదు, నిరంతరం క్రమం తప్పకుండా క్రమశిక్షణ. క్రమశిక్షణ అంటేనే క్రమం తప్పకుండా నిరంతరం సాధన చేయాలి. ఏదో ఒక రోజు లేదా పరీక్ష 4 రోజులు చదివించి 35 మార్కులు వస్తే అది కాదు. మార్కుల కంటే కూడా విలువలకి, సమాజంలో వాడు ఎలా బతకాలి అనేది నేర్పించడానికి మనం అందరం కూడా కంకణం కట్టుకోవాలని.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.